దేవుని నామాని స్తోత్రం. మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసయ్య శుభనామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Gudivada division pastors prayer fellowship అధ్యక్షులు దైవజనులు రెవరెండ్ డాక్టర్ భాస్కరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Praise Lord, hallelujah.
దయగలిగినటువంటి మా యేసు ప్రభువా, పరిశుద్ధుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. ఇదిగో నాయనా, నీ ప్రియ దాసురాలు కుమార్తె పరంజ్యోతి అమ్మగారిని బట్టి మీకు ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. నీ దాసురాల మీద నీ కటాక్షాన్ని, నీ అనుగ్రహాన్ని, ఆశీర్వాదం ఉంచండి తండ్రి. ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధానము, సంతోషంతో ఉండునట్లుగా ప్రభా, నీ కుమార్తెని మరి గత సంవత్సరం అంతా కూడా నీ దయా కిరీటాన్ని నుంచి కాపాడిన దేవుడు, ఇక ముందును అనేక లెక్కలేని సంవత్సరములు నీ దయా కిరీటాన్ని అనుగ్రహించి నాయన ఆయుష్ను, ఆరోగ్యాన్ని పెంచి, సమాధానం కృపతో నింపి, ప్రార్థన ఆత్మతో నింపి నీ దాసురాల్ని ఘనపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగునని మీరు సెలవిచ్చారు. అట్టి విధముగా నీ దాసురాల్ని దీవించమని నాయన నీ కృప అనుగ్రహించండి. సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. అనుగ్రహించినటువంటి యజమానుడు నాయన ఇదిగో దైవజనులు అరుణ్ దాసయ్య గారిని బట్టి కూడా మీకు వందనాలు. కుటుంబం మీద నీ అనుగ్రహం, నీ కృపను ఉంచండి. ఇరువురు మీద నీ కటాక్షాన్ని ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. పక్షిరాజు యవనం వలె మీ యవనము నూతన మగుచుండునట్లు మేలుతో నువ్వు తృప్తిపరిచే దేవుడు, కానీ మేలుకరమైన కార్యాలు జరిగించమని అయ్యా ప్రేమించి ఇచ్చినటువంటి గర్భఫలము కుమారుడు షైన్ బాబును కూడా మీరు జ్ఞాపం చేసుకొని అయినా తండ్రి ఆస్ట్రేలియా ఉంటుండగా నీ కుమారుడికి అక్కడ నీ కాపుదల, నీ కృప దయచేయండి. నీ శక్తి, నీ బలము, ఆరోగ్యము, ఆలోచన, వివేచన శక్తినిచ్చి తాను తలపెట్టు తాను చేయ ప్రతి పనిలోనూ జాబులో మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరు ఆశీర్వదించండి నాయన, ఎందుకంటే మీరు ఆశీర్వదిస్తే అది పెక్కుమందిగా అవుతుంది. ఆశీర్వాదమును శాశ్వత జీవమును దయచేయండి ప్రభువా, నీకు వందనాలు. అలాగే కుమార్తెను కూడా బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్యూరిటీని జ్ఞాపం చేసుకుని బిడ్డతో నీ సన్నిధి ఉంచండి. యవన కాలంలో బిడ్డలకు నీ కృపనివ్వండి. కుటుంబం మీద నీ కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తున్నా ప్రభువా. ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి కృపతో నింపి కుమార్తెని, కుటుంబాన్ని నాయన, నీ దాసుని, అలాగే వారి సంఘాన్ని, కుటుంబాలను కూడా దీవించండి. అలాగే నువ్వు నుంచి వచ్చిన సహోదరులనైనా వారిని కూడా మీరు జ్ఞాపం చేసుకుని మీ ఆశీర్వాదం దయచేసి మీ యవ్వన బలం ఇచ్చి బలపరచండి. మాతో పాటు మేము ఉన్నటువంటి మా దైవజనులందరినీ కూడా గుడివాడ డివిజన్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ను ఆశీర్వదించి మా మధ్యలో ఉన్నటువంటి దైవజనులనైనా ప్రభా నీకు వందనాలు. సునీల్ రెడ్డి అయ్య గారిని, రూబేన్ అయ్య గారిని, అలాగే ప్రభా సురేష్ బాబు గారిని, డేవిడ్ అయ్య గారిని మీరు జ్ఞాపం చేసుకోండి. నన్ను మమ్మను కూడా మీ చేతులకు అప్పచెప్తూ మా ప్రార్థనలకు మీరు చెవియొగ్గి జవాబిచ్చి మహిమ ఘనత ప్రభావాన్ని మీకే ఆరోపిస్తూ ఈ యొక్క జన్మదినము నీ దాసురాల్ని మీరు ఆశీర్వదించారని మేము నమ్మి స్తుతిస్తూ మహింపరుస్తూ కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ఈ మనవులు అడిగి వేడుకొనుచు పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. సురేష్ బాబు గారు వచ్చి ప్రార్థన చేస్తారు. రండి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా సిజే దాసన్న గారికి, వదిన గారికి వందనాలు. వారి కుటుంబానికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు వదినమ్మ గారికి తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికర్తమైన తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువ, మీ దివ్యమైన నామం బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, ఈ సాయంకాలపు వేళ మీ పాదాలు చెంత చేరి మీ నామస్మరణ చేసే భాగ్యాన్ని మాకు ఇచ్చారు తండ్రి. మరి మీ దాసులు అయ్యా, మరి సిజే దాసయ్య గారిని ప్రేమించి మీరు ఇచ్చిన వదినమును బట్టి వందనాలు. PARAM JYOTHI మా వదినమును బట్టి మరి నూతన సంవత్సరమును దయాకిరీటాన్ని మీరు ఈరోజు ధరింపజేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. కృపతో నింపండి. ఈ సంవత్సరాది మొదలుకొని ఈ సంవత్సరాంతం వరకు మీ కనుదృష్టి ప్రభా మీ దాసురాల మీద మీరు ఉంచుదురుగాక తండ్రి. మీ దాసురాలి ఆలోచనలన్నీ ఫలింప చేయుదురుగాక తండ్రి. మీ దాసురాలు వేసే ప్రతి అడుగులో తోడుగుండండి. పరిచర్య విషయంలో మీరు ఎంతో సహకారంగా ఉంచారు, బలపరిచి వాడుకుంటూ నడిపిస్తున్నారు. మహిమ చెల్లిస్తున్నాం. కృపతో నింపండి. మరి మీ దాసుని దాసురాలను ప్రేమించి మీరు ఇచ్చిన బాబును బట్టి పాపను బట్టి వందనాలు. బిడ్డలకి మంచి ఆరోగ్యాలు, బిడ్డలు చదువులో తోడుగుండి, ఉద్యోగాల్లో తోడుగుండి నాయన ఉన్నత శిఖరాలు ఎక్కించి మీరు మహిమ పొందమని వేడుకుంటున్నాం. అలాగే నాయన మరి ఇక్కడ పాస్టమ్మ గారి నాన్నగారు తండ్రి, మరి పెద్దలు అభిషక్తులు నాయన దైవదాసులు ఉన్నారు. మీ శక్తితో బలముతో ఆత్మ నింపుదలతో నింపి బలపరిచి వాడుకొనండి, మహిమ పొందండి. గుడివాడ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ సహవాస నాయకులమైన అందరినీ మీరు నడిపించారు. ఈ రోజున ఇట్టి భాగ్యాన్ని ఇచ్చినందుకు స్తుతిస్తున్నాం. కృపతో నింపండి. మీ వాక్యంలో మీరు సెలవిచ్చిన రీతిగా సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నామని తండ్రి, ఆ యొక్క దయా కిరీటాలు మీరు ధరింపజేసి మరిన్ని వస్త్రాలు ఇచ్చి మీ పరిచర్యలో, కుటుంబ వ్యవస్థలో, సమాజంలో అన్ని విషయాల్లో మీరు అద్భుతమైనటువంటి గొప్ప సాధకురాలుగా మీ దాసురాల్ని వాడుకొని మహిమ పొందమని కోరుకుంటూ అందరిని బట్టి నిన్ను స్తుతిస్తూ, యేసు మీ కార్యాలు ఎంతో గొప్ప. ఈరోజు నాకు కూడా మీరు దయాకిరీటాన్ని ధరింపజేశారయ్యా. ఈ రోజున ఇంత గొప్ప కార్యాలు చేసినందుకు నీకు స్తుతిస్తూ ఆరోగ్యముతో కూడిన ఆయుష్కాలము మీరు దయచేయుదురుగాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. రూబెనయ్య గారు కూడా ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధుడు వగు దేవా, మీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ కృపాసనం వద్దకు రావడానికి మీరు ఇచ్చిన ఈ అవకాశం కొరకు వందనాలు. నీ దాసులు సీజే దాసయ్య గారిని బట్టి నైనా, పాస్టమ్మ గారిని బట్టి మీకు వందనాలు ప్రభువా. వారిని ఇంతకాలం మీరు ప్రేమించి మీ బలిష్టమైనటువంటి రెక్కల క్రింద ఆరోగ్యమును, ఆయుష్ను మీరు దయచేశారు తండ్రి. సేవా జీవితంలో, కుటుంబ జీవితంలో అయ్యా ఎన్నో పరిస్థితుల్లో నాయన నీ సేవకులు ఇరువురికి తోడుగా ఉండి నాయన ప్రతికూల పరిస్థితుల్ని అనుకూలపరిచి కీడులను మేలులుగా మార్చి తండ్రి నీ సన్నిధులు ఇంతకాలం కాపాడినందుకు మీకు వందనాలు తండ్రి. ప్రయాణాల్లో తోడుగా ఉన్నారు. వారిని ప్రేమించి ఇచ్చినటువంటి ఇరువురు నాయన సంతానమును బట్టి మీకు వందనాలు. షైన్ బాబును బట్టి, అట్లాగే నాయన ప్యూరిటీని బట్టి మీకు వందనాలు. వారిని నీ కృపతో నింపండి. వారి భవిష్యత్తు ఉన్నతంగా ఉండునట్లు సహాయం చేయండి ప్రభువా. అప్పగించినటువంటి పరిచర్యలు అన్నీ దీవించండి తండ్రి. మీకు స్తోత్రాలు. ఈరోజు మా నాయన ముఖ్యముగా పాస్టమ్మ గారిని ప్రేమించి తండ్రి నూతన సంవత్సరము అనేటువంటి దయా కిరీటమును మీరు ధరింపజేస్తున్నందుకు మీకు వందనాలు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవని చెప్పారు నాయన ప్రభా. ఈ సంవత్సరం ఆది నుండి సంవత్సరం అంతం వరకు ప్రభా నీ కనుదృష్టిని దాసుల మీద ఉంచండి, నీ దాసురాల మీద ఉంచండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి అయ్యా. సంఘమును నాయన జాగ్రత్తగా కనిపెట్టుకునేటువంటి జ్ఞానమునివ్వండి, కావలసినటువంటి కృపనివ్వండి. వేవేల జనములకు నాయన తల్లినిగా చేయండి, ఆశీర్వదించి బలపరచమని. అట్లాగే మోషయ్య గారిని అయ్యా వారి కుటుంబమును, సంఘమును, సంఘబిడ్డలను నీ కృపలో భద్రపరచండి నాయన. దాసయ్య గారిని బట్టి, అట్లాగే భాస్కరయ్య గారిని బట్టి, సునీలయ్య గారిని బట్టి, సురేష్ గారిని బట్టి, డేవిడ్ అన్నను బట్టి మీకు వందనాలు ప్రభువా. అయ్యా నీ సన్నిధిలో మేమందరం ప్రభా నమ్మకంగా మీ పనిలో, మీ పరిచర్యలో ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములు అడిగి వేడుకొని పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుందాం నాయన. ఈ సాయంత్రం వేళ సమయంలో ప్రభువా, ఈ విధంగా నీ సన్నిధిలో నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ప్రభువా మీరు చూపిన కృప కొరకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. మరి ముఖ్యంగా నాయన అమ్మగారిని బట్టి నీకు వందనాలు ప్రభువా. నూతనమైన దయా కిరీటాన్ని ప్రభువా మీరు ధరింపజేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం దేవా. అదేవిధంగా నైనా దాసు గారు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. సేవలో మీరు వాడుకుంటున్న విధానం బట్టి నీకు వందనాలు. ఇంకా అనేక చోట్ల బలవంతుడిగా ప్రభా నీ సన్నిధిలో వాడబడడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. వారి ఇరువురిని ప్రేమించిన ఆయన వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు. ప్యూరిటీని బట్టి, షైన్ బాబుని బట్టి నీకు వందనాలు ప్రభా.
వారి జీవితాల్లో ప్రభా మీరు ఎన్నో కార్యాలు జరిగించుకుంటూ వచ్చారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తట నేను చూచి ఉండలేదని మీరు సెలవిచ్చిన రీతిలో ప్రభా నీ బిడ్డలు మీరు లేవనెత్తబోతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించున్నాం నాయన. గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ పరిచర్య అంతట్లో మీ కృప చూపి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మరొకసారి నీ పాదాలు పట్టుకుని బ్రతిమాలుతున్నామయ్యా. జ్యోతిమ్మ గారిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఆయన కుమార్తెలు ఉన్న మోషే గారిని ప్రేమించి ప్రభా ఇచ్చిన కుమార్తెను బట్టి నీకు వందనాలు. కుమార్తెలు నగరములకు చెక్కబడిన మూల కంబముల వలె ఉంటారని మీరు సెలవిచ్చిన రీతిలో ప్రభువా నీ బిడ్డని ప్రభువా ఈ ప్రాంతాల్లో మీరు వాడుకుంటున్న విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. మోషే గారిని దర్శించండి, సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని ఇక్కడ చేరిన ప్రతి ఒక్క దైవ సేవకులు మీరు జ్ఞాపకం చేసుకుని పరిచర్య అంతట్లో మీరే తోడు నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో మీకు వినయంగా బ్రతిమలాడి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, దయగల యేసయ్యా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, మీ దాసులు అభిషేక్తులు ప్రియులు నాయన శ్రీజ సాయి గారిని బట్టి వందనాలు నాయన, అమ్మగారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ పరిచర్యలన్నింటినీ ప్రభా భారభరితంగా ప్రభా మీ దాసులు నడిపిస్తున్నారు నాయన. మీ దాసులకు ఇచ్చిన సహకారి అయినటువంటి అమ్మగారిని ఈ రోజున ప్రభా పుట్టిక దినం ప్రభా మరెన్నో ప్రభా నాయన తండ్రి నాయన పుట్టిక దినాలు అమ్మగారు జరుపుకోవడానికి కృప చూపండి. నా వల్ల నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించిన సంవత్సరములు అధికమగునని సెలవిచ్చినట్లుగా మునుపటి కంటే అధికమైన మేలులతో నింపండి. సంవత్సరాలు జరుగుచుండగా మీ దాసుల పట్ల కార్యాలు నూతనపరచండి దేవా. ఇంకా మీ సేవలో నాయన అద్భుతమైన రీతిలో ఆశ్చర్యకరంగా నాయన ప్రభా మీరు వాడుకోండి నాయన. ఆయుష్, ఆరోగ్యము, కృప, క్షేమం, మేలు, దీవెన సమృద్ధిగా మీ దాసులకు అనుగ్రహించండి, మీ దాసులకు అనుగ్రహించండి దేవా. మా ప్రభా దూరంగా వెళ్ళి వస్తుంటారు, మార్గంలో తోడు ప్రయాణాలు శుభకరంగా జరిగించండి ప్రభా. పరిచర్యలన్నింటినీ కూడా దీవించండి. నూజివీడి పరిచర్య నాయన, పోల్కొండ పరిచర్య, నావరపాడు, అలాగే ఇంకా ప్రభా ఆయా స్థలాల్లో మీ దాసులు జరిపిస్తున్నారు నాయన. ఈ పరిచర్యలన్నింటినీ మీరు ఆశీర్వదించండి. మీ దాసులకు ఇచ్చిన ఇద్దరు పిల్లలను ప్రభా నాయన మీరు ఆశీర్వదించండి నాయన. సైన్ బాబు నాయన మరి ప్రభా నా అబ్రాడ్లో ఉంటున్నారు నాయన, తన ఎంఎస్ నాయన చదవడానికి మీరు కృప చూపారు, స్తోత్రాలు. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా అనుకూలపరిచారు, అందుకే స్తోత్రాలు. బాబుకు మంచి ఆరోగ్యం ఇవ్వండి నాయన. దేవానాయన మీ ఆయుస్సును ప్రభ పెంచి నాయన మీ సేవలో నాయన ఉపయోగకరమైన పనిముట్టుగా నాయన తండ్రి వాడబడేటట్లు నాయన మీరు చేయండి నాయన. తన ప్రతి అవసరత మహిమలో తీర్చండి, సమస్తము సమకూడి జరిగించండి నాయన. వందనాలు. ఏది నీ కుమారుడికి తక్కువ కాకుండా సహాయం చేయండి. అలాగే ప్రభా నాయన ప్యూరిటీని బట్టి ప్రార్థిస్తున్నాం నాయన.
తన జీవితం పట్ల మీ ఉద్దేశములన్నీ సఫలపరచండి దేవా. కార్యము సఫలము చేయి దేవుడా, స్తోత్రాలు. నేను మీకు మొరపెడుతున్నాం ప్రభా. నేను మా ప్రభా ప్యూరిటీని మీరు ఆశీర్వదించండి. మంచి జాబుల్లో ప్రభా ఉండడానికి కృప చూపండి నాయన. ఇరువురు మీ పరిచర్యలో నాయన బలమైన సాధనములుగా మీ దాసులతో ఓ ప్రభా సహకారులుగా ఉండడానికి సహాయం చేయండి. అలాగే పెద్దలు అభిషక్తులు నాయన మోషయ్య గారిని బట్టి వందనాలయ్యా. ఇప్పటివరకు మీరు ఇచ్చిన ఆయుష్ని బట్టి వందనాలు, ఆరోగ్యాన్ని బట్టి వందనాలు నాయన. మునుపటి కంటే ఇంకా ఎక్కువ బలము నాయన శక్తి దయచేయండి. స్తోత్రాలు నాయన. మీ దాసులను బలంగా వాడుకుంటున్నారు, వందనాలు నాయన. ఇక్కడ ఉన్న గుడివాడ డివిజన్ పాస్టర్ ఫెలోషిప్ సేవకులందరినీ మీరు దీవిస్తున్నందుకు వందనాలు, ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, ఆయుష్నివ్వండి, కృపతో నింపండి. పరిచర్యలు ఇంకా బలపరచండి నాయన, స్థిరపరచండి, సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని, తోడుండమని, దీవించమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. అయ్యగారు, అయ్యగారు.
దేవుని స్తోత్రములు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. సర్వోన్నతుడా, సకలాశతముల కారణభూతుడా, జీవాధిపతి, జీవము కలిగిన రక్షక, మీ పాదములకు లెక్కలేని సూర్య కబర దేశ్ my దర సీక బందర పరి గ్లోరీ ఏక్ దర సీక బందర జీసస్ my close సీక బందర స్వై తర సీక బర దేశ్ my glory ఏక్ మరాస్మి ఏక్ దర సి ఏక్ గర పరి గ్లోరీ క్రాచ పరి జీసస్ my glory. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, మా అమ్మాయి జ్యోతి విషయం ప్రార్థన చేస్తున్నాను. జ్యోతి మనం మీ కృపలో బలపరిచి మరొక సంవత్సరం దయా కిరీటం ఇచ్చి సంవత్సరాలు మరొకరి సంవత్సరాంతం వరకు మీ కాపుదల, మీ కనికరం బిడ్డ పట్ల ఉంచండి. అలాగే ప్రభా, మీ స్తుతులు దాసయ్య గారిని కూడా దీవించి వారు చేస్తున్న సేవ పరిచర్యలో కూడా కబర జీసస్ my glory ఏక్ దరాసి కబందర మరి గ్లోరీ స్తుత పరిచరాసి కబందర మరి గ్లోరీ. స్తోత్రములు తండ్రి. వారు చేస్తున్న సేవ పరిచర్యలో మీరు తోడుకుండా ఆదరించండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా దీవించి మీ కృపలో బలపరిచి మీ కాపుదలు దయచేయండి. సంఘ సరిహద్దులను పెంచి విశాలపరిచి వందల కొలది ఆత్మల స్థలానికి నడిపించి బలపరచండి. అలాగే ఇక్కడ ఈ స్టేజీ మీద ఉన్న పాస్టర్స్ అందరినీ కూడా పేరు పేరు వరుసన దీవించి ఆదరించి మీ కృప, మీ కనికరం, మీ కాపుదలు దయచేసి ప్రతి వీరి కబర సీ కబర జీసస్ my glory ఇద్దరు ఆస్తి ఏక్ దాయి my glory ఆత్మ సకబందల మరి గ్లోరీ ఇద్దరి ఏక్ దరాసి ఒరి కబడ my glory నౌరి కబర సై my glory. స్తోత్రము, స్తోత్రములు తండ్రి. మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావం తెచ్చుకొని మీ కృపలో పెట్టి నడిపించి బిడ్డలందరినీ దీవించి ఇక్కడ ఉన్న పాస్టర్స్ అందరినీ కూడా మీ కాపుదల్లో ఉంచి కంచి వేసి కాపాడు మహిమ తెచ్చుకోమని మీ కృపలో పెట్టి నడిపించమని మరి ఒక సంవత్సరం దయాకిరీటం వేసి సంవత్సరాలు మొదలుకొని సంవత్సరాలు వంతికి బిడ్డచుంటే మీ కాపుదల నుంచి కంచి వేసి కాపాడి మీరు చేస్తున్న సేవ పరిచర్య అంతటా తోడుకుండా ఆదరించమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.